హాయ్ అండి అందరికీ. మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పూలైతే పెడతాం కదా, ఆ పూలతోటి మనము ఇంట్లోనే ధూప్ స్టిక్ ఎలా చేయాలో చూపిస్తా, చూసేసేయండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటైతే సువాసన వచ్చే ధూప్ స్టిక్స్ అయితే తయారు చేస్తున్నాను. ముందుగా మనం దేవుడు పూలనైతే తీసేసుకొని వాటిని రెబ్బలన్నీ ఇలాగా పూల రెబ్బలన్నీ ఒక పేపర్ మీద అయినా ఒక ప్లేట్లోనే వేసేసుకొని చక్కగా ఎండకైతే టూ త్రీ డేస్కి అయితే మంచి ఎండ కాస్తే అయితే మంచిగా ఎండిపోతూ ఉంటాయి. నేనైతే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఎండ పెట్టేసేసాను. చక్కగా ఈ విధంగా అయితే ఎండిపోయాయి. ఏ పూలైనా, గులాబీ పూలైనా, చామంతి పూలైనా, బంతి పూలైనా, ఏ పూలైనా మనం దేవుడికి వాడి పెట్టేసిన వాడిన పూలైతే ఇలా అయితే తీసేసుకుని ఎండ పెట్టేసేసుకొని ఒక మిక్సీ జార్ కూడా తీసేసుకొని మిక్సీ జార్లో పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం తీసేసుకోవాలి. మనకి ఆ పూలు రెమ్మలు ఎన్ని ఉన్నాయో అన్ని అంతకంటే క్వాంటిటీ అనేది తీసేసుకోవాలి. నేనైతే తక్కువగానే ఉన్నాయని చిన్న ముక్క అయితే తీసుకున్నాను. పచ్చ కర్పూరం బిళ్ళ తీసేసుకొని ఇంకా మన ఇంట్లో సాంబ్రాణి వేసుకోవటానికని తెచ్చుకునే సాంబ్రాణిని కూడా కొంచెం అంటే ఒక స్పూను వేసేసుకున్నాను. ఈ మూడింటిని మెత్తగా మిక్సీ అయితే పట్టేసేసాను. ఈ కన్సిస్టెన్సీలో అయితే పొడిని అయితే చేసేసుకోండి. ఇంకా ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని ఆ పొడిని ఆవు నెయ్యి ప్యాకెట్స్ మనకి షాప్స్లో దొరుకుతాయి, లేకపోతే మీ ఇంట్లో ఆవు నెయ్యి ఉంటే ఆ ఆవు నెయ్యి అయినా పోసేసుకోవచ్చు. ఆ పొడిలో పోసేసుకొని ఇలాగా ఆవు నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని మనకి నచ్చినట్లు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్లో అయితే చేసేసుకోవాలి. నేను ఇక్కడైతే ఆవు నెయ్యి అంతా మంచిగా కలిసేలాగా చేసేసాను. చూడండి, బాగా ముద్దగా ఒక రెడీ అయిపోయింది. ఇంకైతే నేను గోపురాల్లాగా కొంచెం కొంచెం ఇట్లా ఇట్లా చేయి పెట్టేసి గోపురాల్లాగా చేసేసాను. మనకి చేత్తోనైతే ఇంక ఇలానే చేసుకోవాలి. ఇంకా మీరు వేరే షేప్ చేసుకోవాలనుకుంటే వేరే షేప్ చేసేసుకోండి. నేనైతే ఇలాగైతే చేత్తోనే గోపురం లాగా చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసేసుకున్నాను. ముట్టించుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది అనేసి అయితే ఇలా అయితే ముట్టించేసుకున్నాను. నేను కొంచెం ఆవు నెయ్యి ఎక్కువ వేయటం వల్ల కొంచెం ఇలాగ ఉంది. ఎండితే అవి బాగుంటాయి. ఒక త్రీ ఫోర్ డేస్ మంచిగా ఎండ కాస్తే త్రీ ఫోర్ డేస్ అయితే సరిపోతుంది. లేకపోతే ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే పడుతుంది ఎండిపోవటానికి. ఇలానే ఎండలో ఇలానే పెట్టేసేస్తే చక్కగా ఎండిపోతాయి. అప్పుడు మనం ముట్టించుకుంటే మంచి పొగ వస్తుంది, స్మెల్ కూడా బాగుండిద్ది, మనీ కూడా సేవ్ అవుతాయి. నేను అసలు ట్రై చేద్దాము అనేసి అయితే అగ్గిపెట్టెతోటైతే ముట్టించుకున్నాను. చాలా త్వరగానైతే మండుకుంది. ఇంక ఇలా కొంచెం సేపు మంట మండిన తర్వాత, అంటే దానికి మంచిగా కాలిన తర్వాత ఆర్పేసేసుకున్నాను. ఎంత చక్కగా వచ్చిందో పొగ మీరే చూడండి.
ఇదిగోండి ఎంత చక్కగా వచ్చింది చూడండి, గుప్పులు గుప్పులు వస్తుంది పొగ. ఇంకా ఉండే అంటే అది కాలేకుంది కాలేకుంది పొగ అనేది ఇంకా ఎక్కువ వచ్చి ఇల్లంతా పచ్చకర్పూరం వాసన, సాంబ్రాణి వాసనతోటి ఇల్లు అంతా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేసేసేయండి నన్ను అయితే. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా కావాలి అంటే నోటిఫికేషన్ బిల్ అయితే ఆన్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.